హాయ్, హలో, నమస్తే. నవభూమి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజిత్. ఈనాటి పేపర్ కబుర్లు శీర్షికన ప్రధాన తెలుగు దినపత్రికలోని వార్తలు, వాటికి సంబంధించిన విశ్లేషణ ఇప్పుడు మనం చూద్దాం. ఇక నవభూమిని తీసుకుంటే, శ్రీలంక అధ్యక్ష పీఠంపై మార్క్సిస్ట్ నేత దిశ నాయకే. ఇక మనం చూస్తున్నాం, శ్రీలంకలో మరి ఆర్థిక పరిస్థితి మరి క్షీణించి అక్కడ మరి ఎలాంటి పరిస్థితులు దాపురించాయో మనం చూస్తున్నాం. మరి మరి అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎన్నికలు జరిగాయి అధ్యక్ష పదవికి. ఈ త్రిముఖ పోటీ జరిగింది. ఈ త్రిముఖ పోటీలో మరి మార్క్సిస్టు నేత దిశ నాయకే అక్కడ పై చేయిని సాధించారు. మరి ఆయనే శ్రీలంక దేశానికి అధ్యక్షుడిగా మరి ఎన్నిక కాబోతున్నారు. మరి మారుమూల పల్లెటూరులో జన్మించిన దిశనాయకే తన విద్యార్థి జీవితంలో జన విరు విముక్తి పెరమున అనే రాజకీయ పక్షంలో చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఆ పార్టీని లీడ్ చేసే స్థాయికి వచ్చారు. మరి నేడో రేపో ఆయన శ్రీలంక అధ్యక్ష పదవిని చేజిక్కించుకోబోతున్నారు. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక ఒంటరినైపోయాను, మరి జగన్ బాధ ఇది. ఇండియా కూటమిలో ఆయనకు మద్దతు దొరకలేదు. ఒక మమతా బెనర్జీ పార్టీకి చెందిన ఎంపీ మాత్రమే ఈ లడ్డు కల్తీ నెయ్యి అనేది ఒక ఫేక్ వార్తగా ఆయన కొట్టిపారేశారు. మరి మరి ఇండియా కూటమిలో ఎవరు కూడా మరి ఏ విధమైన వ్యాఖ్యానాలు చేయలేదు, మరి మద్దతుగా నిలవలేదు. మరి దాంతో మరి ఆయన ఒంటరిగా ఉంటే ఒంటరినైపోయానన్న ఫీలింగ్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే బీజేపీ కూడా మరి బీజేపీలో నేతలు కూడా మరి జగన్ మీద విమర్శలు, ఆరోపణలకు దిగుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిందిగా ఇది అని బీజేపీ నేతలు పేర్కొంటున్నారు. ఏపీ బీజేవైఎం నేతలు ఏకంగా తాడేపల్లిలోని సీఎం మాజీ సీఎం నివాసానికి వెళ్ళి అక్కడ ఆందోళన కూడా చేశారు. మరి దేశవ్యాప్తంగా అటు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి జగన్పై నిరసనలు వ్యక్తమవుతున్న తరుణంలో మరి ఒకవైపు వైసీపీ నేతలతో మరి ఈ అధికార పార్టీ విమర్శలకు ప్రతి విమర్శలు చేస్తున్నప్పటికీను మరి కావలసినంత సపోర్టు ప్రజల నుంచి కానీ ఇతరుల నుంచి కానీ రావట్లేదు. ఎందుకంటే ఇది మరి శ్రీ వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందన్న అంశం మీద మరి వివాదం చెలరేగింది కాబట్టి మరి ఎవరూ మద్దతు నిలబడటం లేదు.
అందువల్ల ఈ విషయంలో ఏది శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యితో తయారు చేశారు అన్న అంశం మీద జగన్ పూర్తిగా ఒంటరి అయిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు చాణక్యం అద్భుతంగా పనిచేసిందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక ప్రజల్లో ఉన్నవారికే పదవులు, మరి ఈ టీపీసీసీ నాయకత్వానికి సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మరి ప్రజా జీవితంలో ఉన్న వారికే పదవులు ఇస్తాం, పార్టీలో కష్టపడే వారికే. ఇటీవల ముప్పై ఆరు కార్పొరేషన్ పదవులని ఇచ్చా, ఇప్పుడు కూడా మరి పార్టీలో పదవులు రావాలి అంటే ప్రజల్లో తిరిగిన వాళ్ళకే ఇస్తామని ఇవ్వాలని ఆయన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు మరి సూచించారు. మరి ఇది సిఎల్పి సమావేశం జరిగింది. ఇందులో విచిత్రం ఏమిటంటే మరి ఇటీవల కారు దిగి మరి కాంగ్రెస్లోకి వచ్చిన మరి అరికపూడి గాంధీ లాంటి వాళ్ళు ఈ సమావేశానికి హాజరయ్యారు. మరి వాళ్ళు మా పార్టీలో చేరలేదని కాంగ్రెస్ వివరణ ఇస్తూ వచ్చింది. మరి ఆయనని మరి పిఎస్ఏ చైర్మన్గా కూడా చేసింది. మరి అలాంటి సందర్భంలో మరి వారు హాజరవటం కూడా మరి విస్మయానికి గురి చేసింది. దీని మీద హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా మరి విమర్శలు చేశారు. ఇక దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక ఆగని హైడ్రా కూల్చివేతలు నిన్న కూకట్పల్లి, ఆ తర్వాత అమీన్పూర్ ప్రాంతాల్లోని ఈ అక్రమంగా నిర్మించిన భవనాలను మరి ఎనిమిది ఎనిమిది ఎకరాలకు పైబడ్డ ప్రాంతాన్ని మరి ఆ ప్రాంతంలో నిర్మించిన భవనాలను కూల్చివేసింది. మరి కూల్చివేసిన సందర్భంగా అక్కడ చాలామంది ప్రజలు మరి కన్నీరు మున్నీరయ్యారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ భవనాలను కూల్చివేశారు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని మేము కట్టుకున్నాం, మరి ఇక్కడ ఇది ఎలాంటి భూమో తమకు తెలియకపోవటం వల్ల మేము నష్టపోయాం. మరి దీనికి నోటీసులు ఇచ్చినట్లయితే కనీసం తమ తమకు ఉపయోగపడే సామాన్లన్న తీసుకుని పోయేవాళ్ళమంటూ వారు కన్నీరు మున్నీరు అయ్యారు. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక హెచ్చరికలు హెచ్చరికలు లేకుండా మూసీ గేట్లు ఎత్తివేత. మరి వరదలో చిక్కుకున్న కాపర్లు ఇరవై గేదెలు గల్లెంతు. ఇక ఒక ట్రాక్టర్ కూడా కొట్టకపోయినట్టుగా, ఇసుక ట్రాక్టర్ కొట్టుకుపోయినట్టుగా కూడా మనకు వినిపిస్తుంది. వాస్తవానికి మరి గేట్లు తెరిచేటప్పుడు సైరన్ ఇస్తారు. ఈ సైరన్ వల్ల చాలామంది ఇక్కడ మరి ముసి ప్రాజెక్టుకు నీళ్లు వదులుతున్నారనే విషయం తెలిస్తే మరి చాలామంది ఆ ముసి పరివాహక ప్రాంతానికి దూరంగా వెళ్తారు. అయితే కాకుండా ముసి పరివాహక ప్రాంతంలో ఎక్కువగా ఇసుక ట్రాక్టర్లు వచ్చి పోతుంటాయి. మరి ఆ సందర్భంలో వాళ్ళని కూడా అలర్ట్ చేయాల్సింది పోయి ఈ ఇంజనీరింగ్ శాఖ అధికారులు కనీసం ఎలాంటి సైరన్ లేకుండా గేట్లను తెరిచారు. మరి ప్రవాహంలా వస్తున్న వరదకు మరి ఒక కొన్ని కొందరు పశువుల కాపర్లతో పాటు ఒక ఇరవై గేదెలు గల్లంతయ్యాయట. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక చిరుకు మరి విశేషమైన ఒక సత్కారం లభించింది. గిన్నిస్ బుక్లో ఆయన పేరు లిఖించబడింది. దాదాపు.